అనగనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక చిన్ని పిచ్చుక. ఆ పిచ్చుక ఎప్పుడూ కలలు కంటూ ఉంటుంది. ఏం కలలంటే దానికి మామూలుగా అందరికీ ఉండే చిన్న చిన్న గూడులు కాకుండా ఇలాంటి కొమ్మల మధ్యలో ఒక చెక్క ఇంటిని నిర్మించుకుంటే ఎప్పటికైనా అది సురక్షితంగా ఉంటుంది. గాలి వచ్చినా, వరదలు వచ్చినా, వర్షాలే వచ్చినా గట్టి చెట్ల మధ్య ఒక గట్టి ఇంటిని కట్టుకోవాలని ఆ పక్షికి ఎప్పటి నుంచో ఆశ. ఆ ఆశ కొద్దీ అది ఇల్లును ఊహించుకుంటూనే ఉంటుంది ఆ పక్షి. ఇక దానికి ఒక చిన్న గూడు ఒకటి ఉంది. ఆ గూడులో ఎప్పుడూ కొంచెం కొంచెం ఆహారం మాత్రమే దాచిపెట్టుకోగలదు. అలాగా దానికి ఎంతో ఇష్టమైన పండ్లు యాపిల్ పండ్లు. అది అడవి మొత్తం తిరిగి చాలా కష్టపడి దానికి ఇష్టమైన పండ్లను తినేసి ఇంకొంచెం దాచుకోవటానికి తన గూటికి కూడా తెచ్చుకుంటుంది ఈ పిచ్చుక. వాటిని ప్రశాంతంగా తింటూ ఉంటుంది. అలా తింటూ ఉండంగానే ఎన్నో పక్షులు దీన్ని చూసి నేర్చుకోవాలి, ఉన్నది చిన్న గూడే అయినా కానీ ఆ దాంట్లోనే కొంచెమైనా కానీ ఆహారం దాచుకుంటుంది అని పొగుడుతూ ఉంటారు. అదే అడవిలో మరొక చెట్టు కొమ్మ మీద ఒక కాకి ఉంటుంది. ఈ కాకి ఎలాంటి కాకి అంటే పక్షులన్నింటిలో కల్లా చాలా విభిన్నమైన కాకి. దీనికి ఎప్పుడూ సోమరితనమే, ఎప్పుడు లేజీగా ఉంటూ ఆకలేసినప్పుడు మాత్రమే లేచి ఎవరు ఎవరైనా తెచ్చుకున్న ఆహారాన్ని దొంగిలిస్తూ ఉంటుంది ఈ కాకి. దీనికి కష్టపడే స్వభావం తక్కువ. ఇది ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో అని అస్సలు ఆలోచించదు. అసలు రేపటి కోసం అంటూ ఒక చిన్న మొక్కనైనా కానీ ఒక చిన్న గింజనైనా కానీ దాచుకోవటానికి అస్సలు ఇష్టపడదు ఈ కాకి. దీనికి ఎప్పుడూ లేజీగా బద్ధకంగా ఉంటుంది. అది బద్ధకంగా ఉండటమే కాకుండా మిగిలిన పక్షులకు కూడా బద్ధకాన్ని నేర్పిస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఆకలైంది ఈ కాకి. అది ఇలా అనుకుంటుంది, అబ్బా నాకు ఆకలేస్తుంది, ఎక్కడికైనా వెళ్ళి తినేసి రావాలి. ఎవరో ఒకళ్ళు తెచ్చుకొని తింటూ ఉంటారు కదా, వాళ్ళని మోసం చేస్తే సరి, మనం ఎందుకు కష్టపడాలి అని అనుకుంటూ ఉంటుంది ఈ కాకి. ఇక అలాగే పిచ్చుక యాపిల్ తినబోతూ ఉండగానే అప్పుడు కాకి వెళ్ళి, ఓ పిచ్చుక మిత్రమా పిచ్చుక మిత్రమా, నీకు ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను అని అంది. అవునా, ఏంటో చెప్పు అని అనగా, ఏమీ లేదు, మీ తమ్ముడు నన్ను అల్లత దూరాన నన్ను కలిశాడు. అతను చాలా హడావిడిగా ఉన్నాడు. నీ దగ్గరకు రాలేక విషయం ఏమిటో నాకే చెప్పాడు అని అన్నది కాకి. అవునా, అదేంటో చెప్పు అని అన్నది పిచ్చుక. అప్పుడు కాకి, ఏమీ లేదు, మీ అమ్మ చాలా రోజుల నుంచి అనారోగ్యంగా ఉందంట. తనకు రెక్కలు సరిగ్గా పనిచేయటం లేదంట. తొందరగా రమ్మని మీ తమ్ముడు కబురు పెట్టాడు. అది నీ దాకా రాలేక నాకే చెప్పాడు అని కాకి పిచ్చుకతో అంది. అప్పుడు పిచ్చుక చాలా బాధగా, అవునా, మా అమ్మకు నిజంగానే బాగాలేదా, అయ్యో అయ్యో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే కాకి పంట పండనే పండింది. ఎందుకంటే అక్కడ ఉన్న పండును అది వదిలిపెట్టేసి తన అమ్మను చూసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళిపోయింది. కాకి మాత్రం చాలా ఆనందంగా ఒకళ్ళు సంపాదించి పెట్టిన దాన్ని తేరగా తింటూ ఉంది. తినటమే కాదు, సరే ఆ ఉన్నదైనా మొత్తం తినలేనప్పుడు మిగిలింది దాచుకునే అలవాటే లేదు ఈ కాకి. సగం తినేది, సగం పారేసేది. అలాగా ఎప్పుడు చెడు మనసు, చెడు స్వభావంతో ఉంటుంది. ఒకరోజు అలాగే అడవిలో తిరుగుతూ ఉంటే ఒక చిన్న చీమ ఎంతో కష్టపడుతూ గింజల్ని మోయలేక వెనక్కి ముందుకు పడుతూ ఉంది. దానికి ఏదైనా మాట్లాడాలి అనిపించింది కాకి. కానీ చీమ మాత్రం చాలా బిజీగా ఉండటంలో అది కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరునాడు కూడా కాకి అదే ప్లేస్ నుంచి ఎగురుకుంటూ వెళ్తుంది. ఈసారి ఆ చిన్న చీమ ఆ బియ్యపు గింజను కూడా మోయలేక బాగా అలసట మీద ఉంది. అప్పుడు కాకి అనుకుంటుంది, ఇది ఎందుకు ఇంతలా కష్టపడుతుంది అనుకుంటూ ఉంటుంది. తర్వాత మూడో రోజు కూడా మోయలేనంత బరువుని తన వీపు పైన పెట్టుకొని చిన్నగా నడుచుకుంటూ గుహలోపలికి వెళ్తూ ఉంది ఆ చీమ. దాన్ని కాకి చాలా విచిత్రంగా చూసుకుంటూ వెళ్ళిపోతుంది. తర్వాత మరుసటి రోజు మరలా వస్తుంది ఈ కాకి. వచ్చి యాపిల్ను చిన్నగా ముందుకు నెడుతూ ఉంటుంది చీమ. అప్పుడు కాకి దాని దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, చీమ నువ్వెందుకు ఇంత కష్టపడతావు అని అడిగింది. అప్పుడు చీమ అంటుంది, అదేమిటి మిత్రమా అలా అంటావు, మనం ఈరోజు కష్టపడితేనే కదా రేపు మన జీవితం హాయిగా ఉంటుంది అని చెప్పింది. ఆ మాటలు విన్న కాకి, రేపు బాగుండాలి అని ఈరోజే ఎందుకు మనం ఇంత కష్టాలు పడాలి, ఈ రోజు కష్టాలు ఆ రోజుకు చాలులే అని అని అన్నది కాకి. అప్పుడు చీమ, అలా కాదు మిత్రమా, మనము కొంచెం ఆహారాన్ని ఎప్పుడూ దాచుకుని ఉండాలి, లేదంటే ముందు ముందు రోజుల్లో చాలా ఇబ్బంది పడతాము అని చీమ అన్నది. ఆ మాటలకి కాకి నవ్వి, ఓ పిచ్చి చీమ, నీవెంతున్నావు, నీ సైజు ఎంతుంది, నీ పొట్ట ఎంత చిన్నది, ఎందుకు ఎప్పుడు రేపు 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 అని ఆలోచిస్తూనే ఉంటావు, రేపటి కోసం కూడబెడుతూనే ఉంటావు అని అన్నది కాకి. ఇక ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయాక అది బాగా ఆలోచించసాగింది. అది చీమ ఎందుకు ఇన్ని కష్టాలు పడుతూ ఆహారాన్ని దాచుకుంటుందో దానికి ఇప్పటికీ పూర్తిగా అర్థం కాలేదు. అంతలోనే వర్షం బాగా పడిపోతూ ఉంది. అబ్బా, వర్షం చల్లగానే ఉందిలే అనుకుంటూ ఉండేలోపే దాని పెద్ద గాలిలాగా వస్తుంది. ఆ గాలిలో తన రెక్కలు కూడా కొట్టుకుపోయేంతగా బలంగా వీస్తుంది ఆ గాలి. అప్పుడు తర్వాత గాలి ధాటికి తట్టుకోలేక తన కాళ్ళ కింద ఉన్న తన గూడు కూడా కిందకు పడిపోతూ ఉంటుంది. అది పడిపోయింది. ఇక దానికి ఎక్కడ ఉండాలో అర్థం కాలేదు. వర్షం ఆగిపోయింది. కానీ మరలా ఈసారి పెద్దగా వచ్చింది. అప్పుడు బ పిచ్చుక ఇంటికి వెళ్ళి పిచ్చుక పిచ్చుక అని పిలవగా పిచ్చుక బయటకు వచ్చింది. పిచ్చుకని, మిత్రమా, నన్ను నీ ఇంటిలోకి రానిస్తావా? నా గూడు వర్షం ధాటికి కొట్టుకొని పోయింది అని అన్నది కాకి. అప్పుడు మనసులో ఉంచుకున్న పిచ్చుక బా పాత బాధనంతా బయట పెట్టేసింది. నువ్వు ఆ రోజు నా ఆహారాన్ని కొట్టేయటానికి నువ్వు మా అమ్మకు బాగలేదని ఎంత పెద్ద అబద్ధం ఆడావు. అమ్మ అంటే ఎవరికైనా ఇష్టం. నువ్వు అమ్మ మీదే అబద్ధం ఆడావు. నువ్వెంత కఠినాత్మురాలివి. నిన్ను నా ఇంటిలో ఉంచుకోవటం అస్సలు కుదరదు అని మొహానే తెగేసి చెప్పింది ఆ పిచ్చుక. ప్లీజ్ మిత్రమా, అలా అనొద్దు అన్నది కాకి. కానీ ఆ మాటలేవి పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయింది. తిరిగి ఎటో వెళ్ళిపోతూ ఉండగా ఒక చీమ ఒక చిన్న ఆకును గొడుగులాగా చేసుకొని వర్షంలో నిలబడి చూస్తూ ఉంది. ఎందుకంటే ఎవరైనా గూడు లేని వాళ్ళు వచ్చి తన దగ్గర ఉంటారేమో అనే ఆశతోటి ఒక చిన్న ఆకునే గొడుగుగా మార్చుకొని ఎదురు చూస్తూ ఉంది. అప్పుడు కాకి చీమతో ఇలా అంటుంది, చీమ, నువ్వు నన్ను నీ ఇంటిలోకి రానిస్తావా? నాకు నా గూడు లేదు, అది వర్షంలో కొట్టుకొని పోయింది. నేను ఎక్కడ ఉండాలో నాకు తెలియడం లేదు అని అన్నది. అప్పుడు చీమ, దానికేం, నువ్వు ఎంచక్కా నా గూటిలోకి రావచ్చు, నేను దాచిపెట్టిన ఆహారాన్ని తినటానికి కూడా నీకు అనుమతి ఉంది అని చీమ అన్నది. ఆ మాటలు విన్న కాకికి చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే అస్సలు కష్టపడే మనసే లేని కాకికి కష్టం వచ్చిన రోజు చీమ మాత్రం అండగా నిలిచింది. తన గూటిలోకి తీసుకెళ్ళింది. ఎన్నో పండ్లను ఇచ్చింది.
చూడు కాకి మిత్రమా, వీటన్నింటినీ నువ్వు తినొచ్చు. ఇవి సరిపోకపోతే లోపల ఇంకా చాలా గింజలు దాచి ఉంచాను, వాటిని కూడా నువ్వు తీసుకోవచ్చు, తినొచ్చు అని చెప్పింది కా చీమ. ఆ మాటలు విన్న కాకికి ఎంతో ఆనందంగా అనిపించింది. నన్ను క్షమించు మిత్రమా, ఒకప్పుడు నువ్వు కష్టపడుతుంటే నిన్ను చూసి ఎగతాళి చేశాను, హేళన చేశాను. కానీ నువ్వు మాత్రం అస్సలు ఏమాత్రం దాన్ని మనసులో పెట్టుకోకుండా నన్ను ఈరోజు కాపాడి నాకు ఆశ్రయం ఇచ్చావు. నీకు చాలా పెద్ద thanks అంటూ కాకి చీమకు thanks చెప్పింది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చితే please like, share and subscribe.